సార్, ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక సెంటిమెంట్ అనాలో లేకపోతే కాలం అలా కక్ష కట్టి అలా చేస్తుంది అనుకున్నారు, దాన్ని ఎలా అనాలో తెలియదు. కానీ కొంతమంది ఎంతో మందికి పరిచయం చేసి ఎంతో మంది హిట్స్ ఇచ్చిన కొంతమంది దర్శకులు ఉంటారు. అదే దర్శకులు కొడుకులు వాళ్ళకి వీళ్ళు అవకాశం ఇచ్చినా కానీ సక్సెస్ మాత్రం ఇవ్వలేకపోతారు. ఏ దర్శకుని చూసినా వాళ్ళ కొడుకుని కనుక ఇండస్ట్రీలో తీసుకొస్తే వాళ్ళు రాణించకపోవడం అన్నది అది సెంటిమెంటా లేకపోతే అనాలా, లేకపోతే కాలం కక్ష కడుతుంది అనాలా? దీన్ని మీరు ఎలా చూస్తారు? దీని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే దీనికి ఎలాగంటే ఈ మాట నిజమే, మంచి అబ్జర్వేషన్. మనం చెప్పుకోవాలంటే శతాధిక చిత్రాల దర్శకులు తీసుకుందాం.
అవును అవును అవును.
రాఘవేంద్ర గారు కమర్షియల్ డైరెక్టరు, సినిమాకి మంచి ఊపిచ్చి తీసుకొచ్చి దానికి ఒక స్పీడ్ పెంచిన డైరెక్టర్ అని చెప్పాలి.
కమర్షియలిజం తీసుకొచ్చి. అవును అవును.
తర్వాత ఆయన పాటిలో చూస్తే కోదండరామిరెడ్డి గారు కూడా చిరంజీవి గారు, బాలకృష్ణ లాంటి వాళ్ళతో ఫుల్లీ కమర్షియల్ చిత్రాలు.
ఉమ్, ఆ, అవును అవును
తర్వాత దాసరి నారాయణ గారు అంటే ఇండస్ట్రీగా గురువుగా, ఇండస్ట్రీగా పెద్దగా ఆయన ఇటు కమర్షియల్ ఇటు సోషల్ గిన్నిస్ రికార్డు ఇది చెప్పుకోవాలి.
అవును అవును. 150 పైన సినిమా. అవును అవును. అత్యధిక చిత్రాలు దర్శకుడుగా. అవును.
అయితే అదే దురదృష్టం అనాలేమో మరి ఇందాక చెప్పినట్టుగా అది సెంటిమెంట్ ఎలా అవుతుంది, అందరినీ మనం ఆ గాట కట్టలేం.
ఉమ్,
కానీ వాళ్ళని హీరోగా తీర్చిదిద్దాలని వీళ్ళు ట్రై చేసిన దాంట్లో రాఘవేంద్ర గారి అబ్బాయి ఆ మార్నింగ్ రాగానే ఒక సినిమాతో ఆయన సర్దుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
పోనీ వీళ్ళు ఏదైనా తీర్చిదిద్దగలరా అంటే వీళ్ళ కీర్తే వాళ్ళకి అడ్డొచ్చిందేమో అనిపిస్తుంది.
ఉమ్,
వీళ్ళ కీర్తి ఉంది కదా, వీళ్ళు లేదంటే వాళ్ళు దర్శకత్వ శాఖ తీసుకున్నా పోయేదేమో.
ఉమ్, ఉమ్.
ఈ తండ్రుల యొక్క సాధించిన ఘనత వాళ్ళ మీద పడే వాళ్ళు వెనకబడ్డారా, ఒకటి అరా సినిమాలు చేసి ముందుకు వెళ్ళిపోయారా అనిపిస్తుంది.
తండ్రి. ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
దాసరి నారాయణరావు గారి అబ్బాయిలు అరుణ్ కుమార్ పెళ్లి వారమండి అలాంటి ఒక నాలుగు చేశారు.
ఆ. గ్రీకు వీరుడు. గ్రీకు వీరుడు. అవును.
ఏదో అంటే వాళ్ళు వాళ్ళ కొడుకుల్ని పైకి తీసుకురావాలి ఉండదంటే ఉంటుంది.
ఉమ్,
ఎలాంటి వాళ్ళని పెట్టినా వాళ్ళు సాధారణమైనటువంటి అప్పుడు కానీ కొత్త హీరోలతో కూడా సూపర్ డూపర్ హిట్స్ ఇచ్చినటువంటి దర్శకులు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న దర్శకులు ఏ కథకైనా ఒక రూపం ఇచ్చి ఒక్కొక్క హీరోకి బంచ్ ఆఫ్ హిట్స్ ఇచ్చేసినటువంటి స్టార్స్.
అవును
అటు సీనియర్ ఎన్టీఆర్ నుంచి ఇప్పుడు మాట్లాడుకున్న నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి దాసరి గారు చేయలేదా, రాఘవేంద్ర గారు చేయలేదా, కోదండరామిరెడ్డి గారు అయితే అందరితో ఆయన చేయలేదా, పెద్ద పెద్ద కమర్షియల్స్.
అవును అవును.
కానీ అదే దురదృష్టం అనుకోవాలి చెప్తే కోదండరామిరెడ్డి గారు ఆయన 100 సినిమాలో దగ్గర 100 అయి వచ్చాయి కదా.
ఉమ్, అవును. దగ్గరికి వచ్చారు. అవును.
వాళ్ళ అబ్బాయి కూడా పాపం ఆయన నిజంగా ఏమనుకోవాలో అది దురదృష్టమేమో అనిపిస్తుంది.
ఉమ్,
ఆ వారసులు మరి వీళ్ళు సినిమా హీరోలుగా చెయ్యాలి అనుకోవడమైనా తప్ప, దర్శకుడు కూడా దర్శకుడు అవ్వాలి రూల్ ఉందా అంటే అక్కడ మన జనాల మధ్యలో ఏది ఉంటే అదే రూల్.
ఉమ్. ఏమంటారు? ఆ, అవును.
ఎందుకంటే రాఘవేంద్ర గారి గురించి మాట్లాడుకుంటే అంటే అప్పుడే వచ్చిన వాడు కొంతమంది దాసరి గారు ఇలా ఉన్నా, కె రాఘవేంద్ర గారు వచ్చి కెఎస్ ప్రకాశ్రావు గారి అబ్బాయి ప్రేమ్ నగర్ కెఎస్ ప్రకాష్ అంటే ఒక దర్శక దిగ్గజం.
ఆ, ఉమ్, ఆ, అవును అవును.
ఆయన దాంట్లోకి వచ్చి ఈయన హీరో అయ్యాడా, కొన్ని ఉదాహరణలు తీసుకుంటే అలా అనిపిస్తూ ఉంటుంది.
ఆ, ఆ, అవును.
కొన్ని సి పుల్లయ్య గారి అబ్బాయి సిఎస్ రావు, ఆయన ఒక మంచి డైరెక్టర్ ఆ రోజుల్లో మనం పోల్చుకుంటే.
ఉమ్, అవును. అవును.
కాబట్టి దర్శకుడు కొడుకు దర్శకులు అయ్యి ఉంటే బాగుండేదా, వీళ్ళకి ఆ టింజ్ ఉంటుంది.
బాగుండేదేమో. ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం చూస్తే కనుక ఆ ఇటీవల కాలంలో పూరి జగన్నాథ్ గారి అబ్బాయి ఆకాష్ పూరి, అతని సినిమాలు కూడా ఆశించిన విజయాలు, అతను కూడా స్టార్డమ్ పాపం ఇంకా రాలే.
ఆ, ఆకాష్. ఆ, అవును.
నాలుగైదు సినిమాలు చేసిన పూరి గారి అబ్బాయిని.
ఆ,
మరి పూరి గారు చాలా మంది కొత్త హీరోలతో వాళ్ళతో చేశారు, తీర్చిదిద్దారు, అంతా బాగుంది.
ఆ, అవును.
మరి ఈయన కెరీర్ చేయలేకపోయారా?
ఉమ్,
ఎందుకంటే మన దాంట్లో గమనిస్తే కనుక నెపోటిజం ఉన్నా ఏ ఇజం ఉన్నా ఇప్పుడు హీరోల పిల్లలు హీరోలు అయ్యారు.
ఉమ్,
మనం చూస్తే కనుక కృష్ణ గారు సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి మహేష్ బాబు ఈ రోజు స్టార్.
అవును. మహేష్. ఆ,
సరే రమేష్ బాబు గారు ఆయన వెళ్ళిపోయాడు పక్కన పెడితే, అలాగే చూస్తే కనుక వారసత్వంగా చూస్తే హీరోలు అయిపోయారు.
ఆ, అవును.
హీరోల కొడుకులు హీరోలే.
అవును.
నాగేశ్వర గారి అబ్బాయి నాగార్జున, నాగార్జున అబ్బాయి నాగ చైతన్య, చిరంజీవి గారి రామ్ చరణ్.
అవును. రామ్ చరణ్. రామ్ చరణ్. అవును.
అలాగే మనం చూస్తే హీరోల కొడుకులు హీరోలు, అది ఎందుకు కూడా మంచిదైందేమో.
ఉమ్,
కొంచెం ఆ డీవియేషన్ అవ్వడం వల్ల ఈ డైరెక్టర్స్ కొడుకులు డైరెక్టర్ అవ్వాలి అని జనాలు ఏదో అనుకున్నారేమో అని నా అభిప్రాయం.
ఉమ్, ఉమ్,
అంతకనే అలా ఉండాలి లేదు.
ఉమ్,
ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్ కూడా చూస్తే సాలూరి రాజేశ్వరరావు గారి అబ్బాయి కోటి, సాలూరు వాసులు వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్స్ అయ్యారు.
ఉమ్,
మణిశర్మ గారి ఇప్పటి కాలం అబ్బాయి కూడా, అతను మణిశర్మ గారి అబ్బాయి మహతీయ, సాగర్ మహతీయ, అతను కూడా మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు.
ఉమ్, అవును. సాగర్ మహత్. అవును.
ఎంత రాణించాడో అది పక్కన పెడితే.
అవును.
అలాగే ఏ రంగంలో వాళ్ళు ఆ రంగానికి, ఎందుకంటే హీరోయిన్ కూడా చూసాం మనం, శ్రీదేవి గారి అమ్మాయి జాహ్నవి ఇప్పుడు రావడం, ఆఖరికి అనురాధ అనే ఆ క్యారెక్టర్ చేసే అమ్మాయి, ఆ పిల్ల పేరు గుర్తులేదు, అభినయశ్రీ అది.
అవును. అవును. అభినయశ్రీ. అవును.
ఇలాగ జనం అలా ఫిక్స్ అవుతారేమో ఆ రంగాలు.
ఉమ్,
అలాగంటే ప్రతి ఒక్కరికి హీరోకి అయితే బాగా పేరు వస్తుంది, స్టార్డమ్ వస్తుందని ఆ తల్లిదండ్రుల ఆశతో మనం ఎంతమంది చేసామని చేస్తారా, లేదా నువ్వు ఎంతమంది చేసావని ఆ కొడుకులు అనుకోవడమో, వాళ్ళకి తగ్గ సామర్థ్యం లేదా తగ్గిన అదృష్టం లేదేమో.
ఉమ్, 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 ఉమ్,
కానీ నిజంగా కూడా చాలా ఇది ఇప్పుడు మనం చెప్పుకున్న 2-3 ఉదాహరణలే కానీ
ఉమ్, అవును.
ఆ రకంగా మనకి చాలా రేర్ కండిషన్స్ లో డైరెక్టర్స్ అన్ను డైరెక్టర్ అయ్యారు.
ఉమ్,
ఎందుకంటే మళ్ళీ నిర్మాతలు సన్లు మళ్ళీ ఇది విచిత్రంగా ఉంటుంది. మన సినిమా ఇండస్ట్రీలో పరిశీలిస్తే ఆయన డైరెక్టర్ అవ్వాలి, ఆయన హీరో అవ్వాలని వచ్చారట, చాలా కోరిక ఉండేదట.
ఉమ్, ఉమ్, ఉమ్.
మన దసరా బుల్లోడు బిబి రాజప్రసాద్ గారు, అది నిజంగా కూడా మంచి ఆ వయసులో జగన్ బాబులాగా కూడా ఉంటాడు, ఇంకా అంతకన్నా బాగానే ఉంటాడు.
పివి రాజప్రసాద్ గారు. అవును.
అలాగే మన రామానాయుడు గారు, ఆ రెండు దిగ్గజాలు వాళ్ళు చూస్తే ఆయనకి మామూలుగా వెంకటేష్ బాబు అయ్యాడంటే అప్పుడు వాళ్ళు ఉన్న బాధ్యతల ప్రొడక్షన్ లో బిజీయా, వాళ్ళ నిలదొక్కుని మంచి సినిమాలు ఇవ్వాలన్నా ఇదా, అలా మనం చూసాం.
రామానాయుడు గారు. అవును. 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 ఉమ్, అవును.
చాలా గొప్ప విషయం ప్రొడ్యూసర్స్ సరే చూసి.
అవును.
ఎందుకంటే ఆ తర్వాత కూడా సురేష్ బాబు కొడుకు రాణా కూడా మంచిగా రాణించాడు మనం చూస్తే కనుక.
ఉమ్, ఉమ్, అవును. అవును.
అలాగే అంతకన్నా మించి అరవింద్ బాబు గారి కొడుకు అల్లు అర్జున్, నిర్మాతల కొడుకులు
అల్లు అర్జున్. అవును. అవును.
హీరోలుగా రాణిస్తున్నారు.
హీరోలుగా రాణిస్తున్నారు. మరి దర్శకులు కూడా రాణించకపోవడానికి వాళ్ళు తీర్చిదిద్దకపోవడం ఏం ఉండదు.
అవును. ఉమ్, ఉమ్,
వీళ్ళ పొటెన్షియల్ లేదనుకోవాలా? జనం దర్శకుల కొడుకుల్ని దర్శకులుగా చూద్దాం అనుకున్నారా?
ఉమ్, ఉమ్,
ఇది మనకి ఆలోచించదగ్గ విషయమే.
అవును.
ఇక్కడే కాదు, ఎక్కడ చూసినా కూడా దర్శకుల కొడుకులు మనకి పెద్దగా రాణించిన సందర్భాలు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా మన పిల్లల్ని చేసుకుంటే బాగుండదని వాళ్ళు కూడా దృష్టి పెట్టలేదా, లేదా ఒకటి రెండు అవకాశాలతో వాళ్ళ చాప్టర్ క్లోజ్ అయిపోయిందా?
ఉమ్, ఉమ్,
మన అనవసరంగా వీళ్ళ మీద రుద్దడం ఎందుకు, వీళ్ళు ఇంకొక వ్యాపారాల్లో వ్యవహారాల్లో చూసుకుంటూ వీళ్ళని ముందుకు తీసుకెళ్దాం అనే ఉద్దేశం.
ఉమ్,
కానీ దర్శకులకు మనట్టుగా ఇండస్ట్రీ సెంటిమెంట్ అంటే ఏమి కాదు.
ఉమ్,
దర్శకులు వాళ్ళ అబ్బాయిని హీరోగా రాణించడం సెంటిమెంట్ ఏముంది?
ఉమ్,
ప్రొడ్యూసర్ వచ్చాడు, ఆయనే ప్రొడ్యూస్ చేయగల స్థాయికి ఉన్నారు ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళంతా.
అవును.
కానీ అడపాదడపా ఏదో చేశారు, వెళ్ళారు.
ఉమ్,
ఇంకా వాళ్ళు కూడా మనం రాణించట్లేదు అనే ఒక చిన్నపాటి ఏదైనా నిరుత్సాహంతో మరి పోరాటం ఇండస్ట్రీలో అది ఇది ఒక యుద్ధం.
ఉమ్, ఉమ్, అవును.
మన హరిహర వీరమల్లు దాంట్లో కూడా యుద్ధం చేయాలని చెప్పాడు.
ఉమ్, అవును.
ఏం రత్నం గారు మినీ యుద్ధాలే చేశారన్నారు.
అవును.
విన్నావా మాట?
అవును. అవును.
నిజంగా యుద్ధమే. సినిమా రంగం అంటే పర్టికులర్ గా ఒక ప్లేస్ కోసం, అలాగే స్టార్డమ్ కోసం, సక్సెస్ కోసం, ప్రొడ్యూసర్ కోసం ప్రతి సినిమా మొట్టమొదటి సినిమాలాగే ఉంటుంది ప్రతి టెక్నీషియన్కి, ప్రతి హీరోకి కూడా.
అవును. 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 అవును.
మనమైతే ఇప్పుడు డిగ్రీ పరీక్ష చేసి బలాదూరం తిరుగుతున్నాం.
ఉమ్,
ఆ సినిమా హీరో ధర ప్రతి సినిమా పరీక్షే, దర్శకుడు ప్రతి సినిమా పరీక్షే.
అవును. ఉమ్,
సక్సెస్ ఉన్నోడికే ఇక్కడ ప్లేస్ ఉంటుంది.
అవును.
ఇవన్నీ మనకు తెలుసు కదా.
ఉమ్,
రావడమే ఒక ఎత్తు అయితే స్టార్డమ్, అది నిలబడడం, నిలబెట్టుకోవడం ఇంకా పెద్ద ఎత్తు.
ఉమ్,
కాబట్టి మనకి దీనికి ఇదే విధంగా ఇది కారణం చెప్పలేం. కానీ నీ అబ్జర్వేషన్ ప్రకారం అయితే ఇంకా చాలా మంది ఉండొచ్చు దర్శకుల పిల్లలు హీరోగా చేద్దామని వాళ్ళు తప్పించినా కూడా వాళ్ళు అవ్వకపోవడం అనేది ఒక రకంగా మరి బ్యాడ్ లక్ అంతే.
ఉమ్, ఉమ్, అవును. అవును. ఆ, అంతే.
ఎవరికి ఏది రాసి పెడితే అదే అన్నట్టుగా అలాంటిది ఏదో కర్మ సిద్ధాంతం తీసుకోవడమే మనం అంతకు అయితే ఒక ఘనత చరిత్ర సృష్టించిన దర్శకులు కడుపులో పుట్టడం వాళ్ళ అదృష్టం.
అవును. అవును. అంతే. అంతే.
నా స్టేట్మెంట్ ఏంటంటే అదే వాళ్ళ అదృష్టం.
ఆ, ఆ.
ఎందుకంటే అలాంటి వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్ చేయడానికి ఎంతో మంది లైన్లు కడతారు ఈ రోజుకి.
అవకాశం, అవును. వెయిటింగ్. అవును.
అటువంటిది వాళ్ళ కడుపులో పుట్టే ఒక దర్శకేంద్రుడు కడుపులో పుట్టాడు, దర్శకరత్న దాసనారాయణ గారు కడుపులో అని పుట్టాడంటే అక్కడికి అదే చాలా గొప్ప అదృష్టంగా నాకు అనిపిస్తుంది.
అవును. దర్శకరత్న. అవును. అదృష్టం. అవును.
ఏదైనా మంచి అబ్జర్వేషన్.